పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో విశ్వాసము ద్వారా నీతిమంతుడు జీవించెను అని రాశారు. అలాగే మత్తయి సువార్తలో కూడా మనం చూస్తూ ఉన్నాం, జోజప్ప గారికి దేవుడు ప్రసాదించిన బిరుదు నీతిమంతుడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో రాయబడి ఉంది. జోజప్ప గారి విశ్వాసం కేవలం వినటంతోనే పరిమితం కాలేదు. కలలో ఇన్న ప్రతి మాటను కూడా ఆయన ఆచరణలో పెట్టారు. ఇక్కడ జోజప్ప గారి యొక్క గొప్పతనాన్ని మనం చూస్తే దేవదూత చెప్పిన ప్రతి మాట కూడా ఆయన చక్కగా విన్నారు, వినయముతో విన్నారు. వినటమే కాకుండా దేవదూతను తిరిగి ఒక్క ప్రశ్న కూడా అడగలేదు, నోరు కూడా మెదపలేదు. బహుశా అబ్రహాము తర్వాత అంత గొప్ప విశ్వాసాన్ని చూపించిన వ్యక్తి జోజప్ప గారే అయి ఉంటారు. విశ్వాసం అంటే మనం చూడని విషయాలను మనసు పూర్తిగా నిశ్చలంగా నమ్మడమే విశ్వాసం అంటారు. హెబ్రీలకు రాసిన లేఖ పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడి ఉంది. కాబట్టి జోజప్ప గారు నోరు తెరిచి ప్రశ్నించలేదు కదా, కళ్ళారా కూడా ఏ విషయాన్ని చూడలేదు. అయినా కూడా దేవుణ్ణి, దేవుని యొక్క వాక్యాలను ఆయన మనస్ఫూర్తిగా విశ్వసించారు. మరియ తల్లికు భర్తగా, క్రీస్తు ప్రభుకు సాకుడు తండ్రిగా, తిరు కుటుంబానికి పెద్దగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఆ తిరు కుటుంబాన్ని పోషించడం కొరకు వడ్రంగిగా వారి యొక్క బాధ్యతలను, కర్తవ్యాలను చక్కగా నిర్వర్తించారు. అందుకే వారి యొక్క జీవిత శైలి ద్వారా, ఆయన జీవించిన విధానం ద్వారా నీతిమంతుడు అనే గొప్ప కిరీటాన్ని పొందుకున్నారు.